కుర్రాళ్ళకు కూడా ఈ దినాల్లో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. పుట్టిన పిల్లలకు క్యాన్సర్ వ్యాధి అంటున్నారు. యవన బిడ్డలు ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు. నీకున్న చిన్న సమస్యతోనే నీవు కృంగిపోతే కుదరదు. నేను చావను, సజీవుడనై యెహోవా కార్యములను వివరించదనంటాడు. దేవుని యొక్క బిడ్డ, ఈ ఉదయం మీరు ఎలాంటి పరిస్థితి ఉన్నా ధైర్యంగా ఉండాలి. ఆటో అందలేదా? ధైర్యంగా ఉండాలి. అందరికీ దొరికింది సీటు, నీకు దొరకలేదా? ధైర్యంగా ఉండాలి. అది ఎలా సాధ్యం అంటే దేవునిని ఆధారం చేసుకున్నప్పుడు సాధ్యం. వాటన్నిటిలో మనకు చోటు లేకపోయినా, అనుకున్నవి అనుకున్నట్టు జరగకపోయినా దేవునిలో ఆనందించే ఆనందం ఒకటి వేరుగా ఉంది. రే, అసలు నీకు నిద్ర ఎట్లా పడుతుందిరా? నిద్ర ఎట్లా పడుతుంది? పంట పండలేదు కదా. మరి పండినప్పుడు కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డ, ఇబ్బందికరమైన వేళలో ఆనందించే కృప నీవు పొందాలి. ఎలాంటి పరిస్థితులున్నా ఆనందించే కృప నీవు పొందాలి. ఎలాంటి వ్యతిరేకతలున్నా ఆనందించే కృప నీవు పొందాలి. ఇంకెందుకే నువ్వు అన్నారు ఎవరన్నా? ప్రభువా నేను చచ్చిపోలేదంటున్నారయ్యా అని ఏడవమాక. No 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 no. దేవుడు నాకు ఇచ్చినంతకాలం నేను బ్రతుకుతా. నువ్వు చచ్చిపోమంటే చచ్చిపోను, నువ్వు బ్రతకమంటే బ్రతకను. ఆయన చేతిలో ఉన్న నేను, నేను ఆయన బిడ్డను. రాజుబాబు గారు పాట రాశారు, నేను ఆయన గొర్రెను, నేనాయన గొర్రెను, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను.